శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. శివాలయంలో మనకు కొన్ని నియమాలు చెప్పారండి. శివాలయంలో చేసేటటువంటి పూజాధికాలే కాదు, ప్రదక్షిణే కాదు, ప్రదక్షిణ కూడా మామూలు ప్రదక్షిణలకి శివాలయంలో చేసేటటువంటి ప్రదక్షిణకి తేడా ఉంది. శివాలయంలో చేసేటటువంటి ప్రదక్షిణ చండీ ప్రదక్షిణ అంటారు. అంటే ఏ శివాలయంలో దాదాపుగా సోమసూత్రం అనేటటువంటిది ప్రతి దేవాలయంలో కూడా ఉంటుంది. గుంటూరు అగ్రహారం శివాలయంలో మా దేవాలయంలో కూడా ఉంది. ఆ దేవాలయంలో సోమసూత్రం అనే అంటే స్వామివారికి అభిషేకించినటువంటిది మొత్తం కూడాను అందులో నుంచి బయటకు వస్తుంది. దాన్ని సోమసూత్రం అంటారు. ఈ సోమసూత్రం పక్కన ఎవరుంటారు? చండీశ్వరుడు ఉంటాడు. ఆ స్వామివారి యొక్క నిర్మాల్యం ఏదైతే బయటకు వచ్చిందో అది మొత్తం కూడా అది అర్హత ఎవరికి? చండీశ్వరుడికి. నిర్మాల్యం విసృత్య అన్నప్పుడు ఆ మొత్తం నిర్మాల్యానికి అధికారి ఎవరంటే చండీశ్వరుడు అనమాట. ఆ చండీశ్వరుడికి చెప్పి నేను ఇది తీసుకెళ్తున్నాను అని చెప్పి తెచ్చుకోవచ్చు. ఇంకా మాకు ఎక్కువగా ఇచ్చారు అనుకున్న పక్షంలో మనకు ఎంత కావాలో అంత తెచ్చుకొని మిగతాది నందీశ్వరుడి దగ్గర వదిలిపెట్టమన్నారు. ఉదాహరణకి నాకు ఒక 5 మారేడు దళాలు ఇచ్చారు అంటే ఇప్పట్లాగా దేవాలయాల్లో ఒకప్పుడట ఒక 50-60 ఏళ్ల క్రితమట, అంటే మేము పుట్టక మునుపు ప్రసాదం అంటే విభూతి ఇచ్చేవారట, ఆ తర్వాత బిల్వ దళమే ఇచ్చేవాళ్ళట. ఇప్పుడు దేవాలయాల్లో అన్ని దేవాలయాలలో పులిహోరలు, చక్కెర పొంగళ్ళు, దద్దోజనాలు, లడ్డూలు, ఇంకా అన్ని రకాల ప్రసాదాలు కూడాను వితరణ అనేటటువంటిది జరుగుతోంది. అప్పుడు ఇచ్చిన వాటిని అక్కడే పెట్టు. ఇప్పుడు మనకి ఇచ్చినటువంటి పులిహోరను తీసుకెళ్ళి అక్కడ పెట్టలేంగా, అందుకని చెప్పి అక్కడ ఉన్నటువంటి చండీశ్వరుడికి నేను తీసుకువెళ్తున్నాను అని చెప్పి మనకి ఎంత కావాలో అంతే తెచ్చుకోవటం. ఎక్కువగా ఉన్నటువంటి దాన్ని అక్కడే ఎవరికైనా చేతిలో పెట్టేసేయచ్చు. ఆ నంది దగ్గర పెట్టడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఇదనమాట. ఒకప్పుడు పరిస్థితుల్లో నంది దగ్గర అక్కడ పెట్టేవారని చెప్తారు. ఇప్పుడు కూడా మనకి ఏదైనా ఎక్కువ ఉందనుకోండి, 4 అరటిపళ్ళు ఉన్నాయనుకోండి, అక్కడ పెట్టండి, ఎవరికైనా కావాలంటే తీసుకెళ్తారు కదా, తప్పైతే ఏమీ కాదు కదా అందులో. ఆ విధంగా అందుకని నంది దగ్గర పెట్టడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఇది. స్వస్తి.